ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీకు రాశి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానాలు, గురుజన రాహుకేతుల ప్రభావాలు మీ మీద ఏ విధంగా ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. ఈ సంవత్సరం మీకు గోచారంలో గ్రహాలకు అను సంచారం ఏది కూడా మీకు అంత అనుకూలంగా లేదు. మే నెలలో రాహుకేతులు రాశి మారిన తర్వాత మూడవ స్థానంలో కేతుగ్రహ సంచారం అనుకూలంగా ఉంటుంది. మిగిలిన గురు శని రాహుల యొక్క సంచారం అంత అనుకూలంగా లేదు. ఒకసారి ఆదాయం ఏమి మనం చూసినట్లయితే ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. దీని మరి గ్రహాలకు అనుకూలత లేకపోతే ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు, ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ ఎలా వచ్చేస్తుంది? అకస్మాత్తుగా వస్తుంది. ఈ సమయంలో మూలధనాన్ని కదిలించడం చాలామంది, అందులో ఆర్ద్ర నక్షత్రం వారికి సంబంధించి ఆస్తులు ఏమైనా అమ్మకాల మూలంగా చేతిలో క్యాష్ రొటేషన్ అవుతుంది. ఒక రెండు కోట్ల రూపాయలు ఇల్లు ఉంది, ఓ యాభై లక్షల అప్పులు ఉన్నాయి, వీళ్ళకి ఇంట్రెస్ట్ పే చేయలేకపోతున్నారు. ఆ ఇల్లు అమ్మేసి అప్పులు తీర్చేస్తారు, మిగిలిన డబ్బులు బ్యాంకులో వేసుకుని లేకపోతే ఇంకో చిన్న ఇల్లు కొనుక్కుంటారు. యాభై లక్షలకి ఇంట్రెస్ట్లు పే చేస్తుంటే ఆ డబ్బు మిగిలితే భోజనంగా డబ్బు సరిపోతుంది ఓ చిన్న ఇల్లు కొనుక్కుంటే, అంతే కదా. ఈ రకంగా జీవన గమనాన్ని మార్చుకుంటారు. ఈ గ్రహాల స్థితిగతుల మూలంగా ముఖ్యంగా జీవన గమనంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. స్థాయి మారడం, జీవన జీవిత స్థాయి మారడం అంటే ఏదో చాలా మంచి రేంజ్ లో స్థాయికి దిగిపోతారని అనుకోవద్దు. ఆలోచన విధానంలో మార్పులు వస్తాయి, ఆచరణలో కూడా మార్పులు చేసుకుంటారు. అలాగే రాజభుజం నాలుగు, అవమానం మూడు, ఇదే ఫలితం. భారం దింపుకుంటారు, అనవసరం భారం దింపుకుంటారు. మీరు నెలకి రెండు సినిమాలు చూసే అలవాటు ఉంది హైదరాబాద్లో అనుకోండి. సినిమా వెళ్ళి సరదాగా బయట హోటల్లో తిని ఇంటికి వెళ్ళే అలవాటు ఉంది. ఒక ఫ్యామిలీ ఓ నలుగురు కలిసి సినిమాకి వెళ్ళి హోటల్లో తిని వెళ్తే ప్రతిసారి ఒక ఐదు వేలు ఏడు వేలు అవుతుంది. నెలకి రెండు సార్లు పదిహేను వేలు అయింది. లేదు మన సినిమాలు చూడద్దు ఒక ఏడాది పాటు అనుకుంటే సంవత్సరానికి లక్ష ఎనభై వేలు మీకు మిగిలింది. లేదు నెలకు ఒకసారి వెళ్తుంటే నెలకి ఒక ఎనిమిది వేలు ఏడు వేలు మిగిలింది. ఈ రకంగా జీవన గమనంలో జీవన శైలిలో మార్పులు తీసుకుని మీరు లైఫ్ని ట్యూన్ చేసుకుంటారు. ఈ రకంగా ఆర్థికంగా కొంత బలపడతారు. మీకు పన్నెండవ స్థానంలో గురుగ్రహ సంచారం మే నెల దాకా. మే నెలలో గురుడు జన్మరాశికి వచ్చిన తర్వాత ఈ రకమైన మార్పులు మీరు కొంత తీసుకుంటారు. మూడో స్థానంలో కేతు వస్తాడు. అసలు మనం ఏం చేస్తున్నాము, ఎక్కడున్నాము, మన మన స్థాయి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి అర్థం చేసుకుని వాస్తవంగా విశ్లేషణ చేసుకుని జీవన గమనాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ సంవత్సరం ఉగాదిలాగా అయితే మీకు మే నెలలో గురుడు రాశి మారే వరకు లోహమూర్తిగా ఉన్నాడు. పన్నెండో స్థానంలో గురుడు బలహీన సంచారం మంచిది కాదు, ఖర్చులు అధికం, శరీర శ్రమ ఇవన్నీ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి.
జన్మరాశిలో గురు సంచారం కూడా అంత అనుకూలం కాదు. ఉద్యోగంలో మార్పులు, కీర్తికి భంగాలు కలగడము ఇవన్నీ ఉంటాయి. ఉద్యోగంలో కూడా కొంత ప్రతికూలతలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఇబ్బందులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. కాంప్రమైజ్ అయ్యి మీరు కొంచెం కాలం గడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు. ఇదే సమయంలో మీకు ఎనిమిదవ స్థానానికి తొమ్మిదవ స్థానానికి అధిపతి అయిన శని పదవ స్థానానికి వెళ్తున్నారు. ఈ సంవత్సరం అంతా కూడా ఈయన లోహమూర్తిగా సంచారం. లోహమూర్తి అంటే పూర్తి బలహీన స్థాయి గ్రహానికి. అంటే పదవ స్థానంలో శని స్థితి మంచి స్థితి మంచివాడు మంచివాడు కాదు స్థితిరీత్యా. ఆయన లోహమూర్తి కూడా అవడం మూలంగా కొంత పాపత్వం తగ్గుతుంది అని చెప్పాలి. శని యొక్క దృష్టి ఎక్కడ ఉంటుంది మీ జాతకంలో? మీ జన్మరాశి మీదకి పన్నెండవ స్థానం మీద, నాలుగవ స్థానం మీద, ఏడవ స్థానం మీద. దీని మూలంగా మీకు ఏమవుతుంది? ఈ శని యొక్క దృష్టి మూలంగా మీకు ఈ మే నెల దాకా పదవ స్థానంలో శని రాహుల్ సంచారం కూడా ఉంది మీకు. దీని శిపతి యోగం, పిశాచ యోగం అంటారు. దీని మూలంగా ఉద్యోగంలో మార్పులు, ఫోర్స్ఫుల్గా చేంజ్ తీసుకోవాల్సి రావడం, రిజైన్ చేయవలసి రావడం, కంపెన్సేషన్ ఇచ్చి పంపించేయడం మిమ్మల్ని సడన్గా, ఈ రకమైన అనేక రకాల ప్రతికూలతలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ప్రతిదీ ప్రతి స్టెప్ జాగ్రత్త క్యాలిక్యులేట్గా చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఫోర్స్ఫుల్గా మనం లైఫ్ స్టైల్ మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మీకు మొదట ఆదాయం ఏ అని కూడా మీకు అదే చెప్పాను కదా, జీవన గమనం జీవన శైలి మారుతుందని చెప్పాను కదా. ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోండి, తొందరపడక్కర్లేదు, భయపడక్కర్లేదు. మే నెలలో రాహుకేతులు రాశి మారిన తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వీరు లోహమూర్తులుగా ఉంటారు. తొమ్మిదవ స్థానం రాహుగ్రహ సంచారం అంత అనుకూలం కాదు. ఈ రాహుగ్రహ సంచారం మూలంగా మీకు రూపాయి పది రూపాయలు ఖర్చు అయిపోతూ ఉంటుంది. బంధువులతో వైరం ఉంటుంది, భార్యాభర్తల మధ్యలో తగవులు ఉంటాయి, అధికారులు ఆగ్రహానికి గురవ్వడము, స్థానం మార్పు, స్థలం మార్పు ఇవన్నీ ఉంటాయి. ఎంత కష్టపడి చదివినా కానీ పిల్లలకి రిజల్ట్ సరిగ్గా రాదు, అనుకున్న స్థాయిలో సక్సెస్ రాదు. ఈ రకమైన ఇబ్బంది ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చినా కానీ సెలెక్ట్ అయినా కానీ ఆఫర్ లెటర్ రాదు. చికాకు చికాకు చికాకుగా ఉంటుంది. ఓర్పు శ్రద్ధ వహించాలి. ఒకటి రెండు సార్లు చేస్తే కానీ ఏ పని కూడా మీకు సక్సెస్ రాదు. అయితే మూడవ స్థానంలో కేతువు నడుస్తున్నాడు సంచారం మే నెల తర్వాత. ఇది అనుకూల సంచారం. మూడవ స్థానంలో కేతు సహకార స్థానం. ముఖ్యంగా మీకు వచ్చే ఇబ్బందులు ఎదుర్కోవడం కోసం గణపతిని ఆరాధన చేయండి. హరిద్రా గణపతి, ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతియే వరవరద సర్వజన హృదయం స్తంభయ స్తంభయ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. గణపతి కవచం చదువుకోండి. చదువుకుంటే మీకుండే ఇబ్బందులు తగ్గుతాయి. ఈ ఉద్యోగంలో ఉండే ఇబ్బందులు పోవడం కోసం ఈ మంత్రాన్ని ఉపదేశం తీసి జపం చేయాలి. సుఖశ్యామల అనే మంత్రం, సుఖశ్యామల అమ్మవారు అధికారుల యొక్క గర్భాన్ని అణుస్తుంది. ఈ సమయంలో మీకు ఎలా ఉంటుంది అంటే మీ పైన మీ బాస్ ఎవరు ఉంటారు, ఆయన కరెక్ట్గా ఆయనకు ఆలోచన ఉండదు. అంటే అందరి గురించి విమర్శించడం కాదు, అదృష్టం కొద్దీ ప్రమోషన్ శాలరీ హైక్ ఏదో వచ్చి పైకి వెళ్ళిపోతాడు ఆయన.
మీరు జూనియర్ పొజిషన్లో ఉంటారు. మీరు చెప్పిందే ఆయనకు అర్థం కాదు, టెక్నికల్గా మీరు చెప్పే విషయం ఆయనకు అర్థం కాదు. కానీ ఆయన బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలంటాడు, ఆయనే కరెక్ట్ అనుకుంటాడు. మీరు ఏం చేయగలుగుతారు? రెండు మార్గాలు, పని తప్పు చేయడం లేదా ఉద్యోగం మానేసి వెళ్ళిపోవడం. ఉద్యోగం మానేసి వెళ్ళిపోతే డబ్బులు కావాలి ఎవరికైనా. అందువల్ల ఈ సుఖశ్యామల మంత్రాన్ని అనుష్ఠానం చేయండి, లేదా మన్మథ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తే సభావశీకరణం, రాజ్యపూజ్యత వస్తాయి, గౌరవం పెరుగుతుంది ఇంకా కూడా. అందువల్ల ఈ సంవత్సరం మీకు ఈ నాలుగు గ్రహాల్లో కేతు గ్రహం తప్ప మిగిలిన ఏ గ్రహం అనుకూలంగా లేదు. అందువల్ల కేతువు కూడా ఏ పని సరిగ్గా సక్రమంగా చేయలేడు, చికాకు చికాకుగా ప్రతిదీ రెండు మూడు సార్లు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సహనం కోల్పోవద్దు, సహనంతో ఉండండి. మధ్యలో గురుడు అతిచారగమనంలో రెండవ స్థానం కర్కాటక రాశికి వెళ్తాడు కొంతకాలం. వెళ్ళినప్పుడు మధ్యలో కొంత మీకు రిలీఫ్ వస్తూ ఉంటుంది, కొంత అనుకూలత వస్తుంది. రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరం శని రాశి మారేదాకా మీకు చికాకు యొక్క శాతం ఎక్కువగా ఉంటుంది. ఇబ్బందులు ఎక్కువగా ఉన్నట్లయితే మీకు వయసు రీత్యా వయసు యాభై కంటే పైన ఎక్కువ ఉన్నట్టయితే ఒకసారి మీ జాతకం చూపించుకుని తగిన పరిహారాలు చేయించుకోండి. లేదు చిన్నపిల్లలే అంటే ఈ సూర్య హరిద్రాగణ మంత్రజపం కానీ సుఖశ్యామల మంత్రం కానీ జపం చేసుకోండి, ఉపదేశం తీసుకోండి. నన్ను కలిస్తే ఆ మంత్రాన్ని నేను చెప్తాను నేను. అలాగే ఈ జాతకంలో ఉండి ఈ గోచారంలో ఈ గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నప్పుడు అందరికీ పరిహారాలు చేసుకోవడం అన్ని రకాల వీలు కాదు, ఖర్చుతో కూడిన వ్యవహారం కాబట్టి అందరికీ అనుకూలంగా ఉండేలా గత సంవత్సర కాలంగా మన devaprasna కార్యాలయంలో నెలకి రెండు సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. ఇది అవిచ్ఛిన్నంగా సాగుతూ ఉంటుంది. దీనిలో ఎవరైనా ఎప్పుడైనా జాయిన్ అవ్వచ్చు. మీరు జాయిన్ అయినప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకు రెండు సార్లు సామూహికంగా అందరి గోత్రనామాలతో ఈ పూజలు జరుగుతాయి. వీటి వివరాలని కూడా ఈ రాశి ఫలితాల వీడియోలోకి అందజేస్తాను. అలాగే నక్షత్ర నాడీ ఫలితాలు కూడా అందజేస్తాను. నక్షత్రాల రీత్యా చూడండి. మీకుండే ఇబ్బందులను తొలగిపోవాలని కోరుకుంటూ శుభం భూయాత్.